జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాసి ఎంబెర్మాన్ తిరువడిగలే శరణం, ఆచార్య తిరువడిగలే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగలే శరణం. మీ అందరికీ కూడా అంటే అమావాస్య పూజ మనం ఎలా చేసుకోవాలి ఏంటి, అందులోనూ రేపు వచ్చే అమావాస్య చాలా చాలా విశేషమైన అమావాస్య. అందులోనూ మనం చిన్న పూజ చేసిన, చిన్న ఒక్క మంత్రం చదివినా ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇచ్చే అమావాస్య. కాబట్టి ఆ అమావాస్యకి ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నది మీ అందరికీ నేను చెప్తాను. అలాగే మీకు ఎవరికైనా సరే డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అని అనుకుంటే రేపు 9 అంటే మార్చి 9వ తారీఖు, మార్చి 10వ తారీఖు నేను హైదరాబాద్లో ఉంటున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే కనుక డైరెక్ట్ అపాయింట్మెంట్లు తీసుకోండి. అలాగే మీకు వచ్చేటప్పటికి దేంటి ఏలూరులోనైనా సరే డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఉన్నాయి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్ల ద్వారా కూడా మీకు నేను అందుబాటులో ఉంటాను. సరే, పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా మన పూజ ఐటమ్స్ వాళ్ళ దగ్గర తీసుకోండి. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కూడా వాళ్ళది శ్రీ పూజ జడ్ అని కనుక మీరు టైప్ చేసినట్టయితే వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి అన్నది కూడా మీకు అర్థమవుద్ది. అలాగే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళిన జీబు కాయిన్స్, మనీ బ్యాండ్లు, తర్వాత చదువుకు సంబంధించి ఇవన్నీ పట్టుకెళ్ళిన వాళ్ళందరూ అమ్మమ్మ ఆయన తెచ్చుకుని మేము పెట్టుకున్న తర్వాత మాకు చాలా బాగుందమ్మా అనేసి అంటున్నారు. నిజమమ్మ, ఎందుకనంటే అవన్నీ కూడా భూమిలోంచి పుట్టినవే కాబట్టి వాటిని తీసుకుని మనం చక్కగా శుద్ధి చేసి కొన్ని వీటి ద్వారా శుద్ధి చేసిన తర్వాత దేనికైతే ఇప్పుడు చూడండి జీపు కాయిన్ ఉందనుకోండి, లక్ష్మీదేవి అంటే డబ్బు రావాలి అని అంటే ఆ జీబు కాయిన్కి వచ్చేటప్పటికి లక్ష్మీదేవి మంత్రాన్ని పట్టుకుని గనక మనం జపం చేసినట్టయితే అది అదేంటి జీబు కాయిన్కి లక్ష్మీదేవి మంత్రం ద్వారా శక్తి అనేది పుంజుకుంటాం అనేది ఉంటుంది. అలాగే చదువుకు వచ్చేటప్పటికి హయగ్రీవ స్వామి గురించి లేదా సరస్వతీదేవి గురించి, తర్వాత కొన్ని కొన్ని శత్రుబాధల గురించి వచ్చేటప్పటికి నరసింహస్వామిని కానీ సుదర్శన్ని కానీ ఇలాగా పంపించటం. అందుగురించే మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు వేసుకున్న తర్వాత మాకు చాలా బాగుందమ్మా అనేసి అంటున్నారు. ఎందు గురించి అంటే వాటికి స్వామివారి అమ్మవారి శక్తి ఉంది కాబట్టి. అది మనది కాదండి, ఎందుకనంటే ఆ భగవంతుడు మనకి ఇచ్చిన ఒక మంత్ర రూపంలో ఆ శక్తిని అదేంటి ఏ రత్నం అయితే మీరు తీసుకుంటున్నారో దాని ద్వారా పట్టుకుని జపం చేసి మీకు ఇవ్వటం వలన మీరు అంతటి అదృష్టాన్ని పొందుతున్నారు. ఓకే, సరే, మీ అందరూ కూడా ప్రతి మనిషి జీవితంలోనూ కూడా ఆనందం ఉండాలి అని అంటే కొన్ని కొన్ని వస్తువులు మన దగ్గర ఉండాలి. కాబట్టి నేను మీకు పరిచయం చేయడం, మీ దగ్గర మీరు పట్టుకెళ్ళాక మాకు చాలా బాగుందమ్మా అంటాం కూడా చాలా చాలా సంతోషం.
సరే, రేపు వచ్చే అమావాస్య మనకు చూడండి, సగం శనివారం సగం ఆదివారం కలిసింది. కాబట్టి మనం ఏం చేసుకోవాలి అని అంటే, మనం 9వ తారీఖు సాయంత్రం, అంటే సాయంత్రానికే మనకి అమావాస్య గడియలు వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు చేసుకునేది ఏం చేస్తారంటే కొంచెం నైట్ లేటుగా మొదలు పెట్టుకోండి. చక్కగా మీ పనులన్నీ ముగించేసుకుని అప్పుడు చక్కగా స్నానం చేసి అప్పుడు మీరు పూజలో కూర్చోండి. కూర్చుంటే మీరు నైట్ 12 దాటేదాకా, అంటే అమావాస్య ఆదివారం అంటే సపోజ్ మనకి 12 దాటిందనుకోండి, అమావాస్య అదే ఆదివారంలోకి వెళ్ళిపోతాం కదా, ఆ టైము ఈ టైము కలిసి వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకుని మీరు కూర్చోండి. కూర్చుని ఏం చేస్తారు అంటే ఫస్ట్ వినాయకుడి ఆరాధన చేయాలి, మనందరికీ తెలిసిన విషయమే. చేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా అమావాస్యకి మనం అభిషేకం చేస్తుంటాం కదా, స్వామివారికి అమ్మవారికి అభిషేకం చేస్తాం కాబట్టి అభిషేకానికి కావలసిన జలాన్ని కొంచెం ఎక్కువగా రెడీ చేసుకోండి. చేసుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నిటిని కూడా చక్కగా అక్కడ పెట్టుకుని స్వామివారికి అమ్మవారికి మీరు ఏం చేస్తారంటే అష్టోత్తరం చేసుకోండి. ఎలాగా <clears throat> మీరు ఎలాగంటే అందరికీ తెలుసున్న విషయమే, లక్ష్మీదేవి అష్టోత్తరం, తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ, లేదంటే నరసింహస్వామి అష్టోత్తరం కానీ, నరసింహస్వామి అష్టోత్తరం చేసుకోండి. ఈ పట్టుకి నరసింహస్వామి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం చేసుకోండి. చేసుకున్న తర్వాత చక్కగా ఆ నీటిని దేంటి మళ్ళీ అభిషేకం అయిపోయిన తర్వాత ఈ కాయిన్స్ అన్నీ తీసి ఆ నీటిని ఒక దాంట్లోకి మళ్ళీ ఒక పాత్రలోకి తీసి చక్కగా పక్కన పెట్టేసుకోండి. అప్పుడు మీరు మళ్ళీ స్వామివారిని అమ్మవారికి చక్కగా గంధం కుంకుమ అవన్నీ పెట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ అమ్మవారికి ఏం చేస్తారు అని అంటే మీకు వచ్చేటప్పటికి అదేంటి మహాలక్ష్మి అష్టకంతో, చాలా జాగ్రత్తగా వినండి, అమ్మవారికి అష్టకంతో మీరు ఏం పువ్వులు తెచ్చుకుంటారు అని అంటే కనుక మల్లె పువ్వులతోటి అమ్మవారికి మహాలక్ష్మి అష్టకం చదువుతూ చక్కగా ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ మీరు పారాయణం చేసుకోండి. చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి సంబంధించి మీరు ఏ నామం అయినా పలకొచ్చు, ఏ పారాయణం చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే వెంకటేశ్వర స్వామి వజ్ర కవచాన్ని పారాయణం చేయండి. చేసుకుని అలాగే మీరు అదేంటి మల్లె పువ్వులతోటి స్వామివారిని కూడా అర్చన అలా చేసేసుకోండి. అర్చన చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే చక్కగా కామ్గా కూర్చుని కరెక్ట్గా మీకు వచ్చేటప్పటికి ఈ ప్రక్రియ అంతా ఎప్పుడు నైట్ అంటే 11:30 దాటిన తర్వాత కాడ నుంచి మీరు కనీసం 10 నిమిషాల్లో 5 నిమిషాలు తక్కువ 12 అవుతుందనంగా ఈ పూజ అంతా ముగించుకుని అప్పుడు ఏం చేస్తారు అని అంటే కాలభైరవాష్టకం పట్టుకోండి.
కాలభైరవాష్టకం పట్టుకుని అక్కడ నుంచి మీరు 12 దాటిన తర్వాత కాడ నుంచి కూడా కాలభైరవుడికి 8 సార్లు పారాయణం చేయండి. అలాగే 8 సార్లు పారాయణం చేసి తర్వాత స్వామివారికి ప్రసాదం ఏం పెడతారంటే గారెలు. అంటే మీరు ఈ అమావాస్యకి గారెలు నివేదన చెయ్యండి. గారెలు నివేదన చెయ్యండి. మీ ఇష్టం, పళ్ళు ఏ పళ్ళు పెట్టినా పర్వాలేదు, కానీ కంపల్సరిగా మాత్రం గారెలు నివేదన చేయండి. నివేదన చేశాక అలాగే దీపం మాత్రం ఒక దీపం కొంచెం అఖండంగా పెట్టుకోండి. తర్వాత మీ ఇష్టం, మీరు ఎన్ని దీపాలు పెట్టుకుంటారన్నా పెట్టుకోండి, కానీ ఒక్క దీపం మాత్రం అఖండంగా పెట్టుకుని అదేంటి శనివారం నాడు మీరు వెలిగించిన దీపాన్ని ఆదివారం మీకు ఇంచుమించుగా 3, 4, 5 వరకు వెలిగేటట్టుగా చూసుకుంటూ మీరు ఈ కాలభైరవ అష్టకాన్ని పారాయణం చేసి చక్కగా ఈ ప్రసాదాన్ని నివేదన చేసేసి ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించండి. అలాగే ఈ జలానికి కూడా హారతిస్తారు కాబట్టి ఈ హారతి ఇచ్చిన తర్వాత మీరు అలా ఉంచేసిన తర్వాత మీరు మళ్ళీ సాయంత్రం వరకు అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి ఆ నీటిని ఏం చేస్తారంటే చక్కగా ఇల్లంతా కూడా సంప్రోక్షణ చేసుకోండి. దీంతో పాటు మీ దగ్గర ఆల్రెడీ మొన్న పౌర్ణానికి అభిషేకం చేసుకుని చక్కగా జలాన్ని మీరు పక్కన పెట్టుకున్నది ఉంది కాబట్టి అది ఇది కూడా పక్కన పెట్టుకోండి. మీకు కొన్ని కొన్ని టైముల్లో అంటే ఒక్కొక్కసారి అమావాస్యకు చేసిన అభిషేకం జలాన్ని ఇల్లంతా సంప్రోక్షణ చేసుకోండి. ఒక్కొక్కసారి పౌర్ణానికి అదేంటి అభిషేకం చేసుకున్న జలాన్నంతా మీరు ఇల్లంతా సంప్రోక్షణ చేసుకోండి. ఇలా చేసుకుంటే ఏమొస్తుందమ్మా అని అంటే మీ ఇంట్లో ఉన్న ఎలాంటి దుష్టశక్తులైనా పారిపోవడం, తర్వాత ఇంట్లో అంటే కొంతమందికి చూడండి అనారోగ్యం, ఎప్పుడు ఏదో రకమైన అనారోగ్యంతో బాధపడుతూనే ఉంటారు. అలాంటి అనారోగ్యం నుంచి బయటపడడం, తర్వాత ప్రశాంతంగా సైలెంట్గా మీ ఇంట్లోకి రూపాయలు రావడం, ఇలాగ ప్రతి విషయంలోనూ అందులోనూ కాలభైరవాష్టకం చదువుతున్నారు కాబట్టి ఇటు మీకేమవుతుంది అని అంటే కాలానికి తగ్గట్టుగా రేపు మనం ప్రజెంట్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది రూపాయలకి అనేసి అంటున్నాను కాబట్టి మీరు న్యాయంగా ఏదైతే కోరుకుంటున్నారో ఆ స్వామి దయ వల్ల అన్నీ మీ దగ్గరికి రావడం అనేది ఉంటుంది. అందులోనూ కాలభైరవుడు అనుగ్రహం గనక ఉన్నట్టయితే గ్రహాలన్నీ అనుకూలంగానూ ఉంటాయి. ప్లస్ మీకు వచ్చేటప్పటికి కొన్ని కొన్ని దుష్టశక్తులు మీ నుంచి తప్పుకుంటాయి. కాబట్టి చక్కగా కాలభైరవుడిని ఆరాధించుకుని, అలాగే అమ్మని స్వామిని ఆరాధించుకుని ఈ ప్రసాదాన్ని మీరు తినటంతో పాటు ఎవరికైనా కూడా పంచిపెట్టుకోవచ్చు. ఇలా గనక చేసినట్టయితే చక్కటి అదృష్టం. అసలు రేపు మీ అమావాస్య దగ్గర నుంచే మన జీవితాన్ని మార్చేసుకోవచ్చు. దీంతోపాటు మీకు టైం ఉంది అని అంటే మీరు ఎన్ని మంత్రాలు, ఏ మంత్రాలు చదువుకుంటానన్నా సరే చదువుకోవచ్చు. ఎందుకంటే అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి చాలా విశేషంగా ఏ మంత్రం చదివినా కూడా ఆ మంత్రానికి శక్తి అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి మనస్ఫూర్తిగా భగవంతుడిని నమ్మి మీరు చేసినట్టయితే చక్కటి అదృష్టాన్ని పొందుతారు. సింపుల్గా ఉన్న ఫలితం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు అమావాస్యకు చేసుకుని చక్కటి అదృష్టాన్ని పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.